హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నిన్నటి బ్లాక్ నిన్నటి బ్లాక్ అయితే ఇది కంటిన్యూషన్ అనమాట. అండ్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అక్కడ కొబ్బరి బొండలు కోసేదే పెట్టాను కానీ చూపెట్టలేదు మాకు మీకు ఎన్ని కట్ చేశానని. ఇంకా చాలా ఉన్నాయి కొబ్బరి చెట్టు మీద కాయలు, గోలలు. అక్క వాళ్ళు తెంపుకో తెంపుకోలేదు, తాగలేదు, తెంపుకోలేదు, తాగలేదు. అందుకని చెప్పేసి ఇంకా మేము పోయినామని చెప్పేసి, అరే కొబ్బరి బొండలు చాలానే ఉన్నాయి కదా అక్క అని చెప్తే, ఇంకా అక్క అయితే అఖిలును అఖిలు ఇంకా అవన్నీ కట్ చేస్తూ ఉన్నాడు. మన కొడవలి కొడవలి అంటారు కదా, దాన్ని తీసుకొచ్చి ఆ గైకి కట్టిండు అనమాట. కట్టేసి ఇంకా అవైతే తెంపుతూ ఉన్నారు. ఇంకా చెట్టు మీకెళ్ళి అయితే ఒక్క గుల్ల ఒక్క గోల కూడా తెంపలేదు, అన్నీ తెంపిండు అన్నమాట ఫట్టు ఫట్టున. ఇంకా ఒక్క గోల కూడా సమ్ ఒక గోల కూడా మొత్తం తెంపలేదు, ఇంకా ఉన్నాయి చాలా. ఇంకా ఎన్ని గోలలు, ఐదు గోలలు, ఇంకా నాలుగు గోలలు ఏమి ఉన్నాయి చెట్టు మీదనైతే. ఇవి కొద్దిగా ముదిరినాయి అన్నమాట. ఇవి చిన్నగా ఉన్నప్పుడే తెంపాలి, లేతగా ఉన్నప్పుడే. ఇక ఇవి అయితే కొద్దిగా ముదిరినాయి, కానీ నీళ్ళు మాత్రం మంచిగా వెళ్ళినాయి వాటిలల్లో. ఇంకా అవైతే మేమైతే అన్నిటినీ కట్ చేస్తూ ఉన్నాడు. అక్క కొంటే అక్క కొన్ని కొంటపోతున్నాని అన్నదన్నమాట అర్ణక్క ఇంటికి. ఇంకా సాయంత్రం అర్ణక్క పోతుంది కదా, అయితే సాయంత్రం కొంట పోతానని చెప్పేసి అన్నది. ఇంకెక్కువ కొట్టిందనమాట. అక్క ఒక ఏడా ఏడేమో గుంట పోయింది అర్ణక్క అయితే. నేనైతే ఒక ఆరు తీసుకొచ్చిన అనమాట, ఇంకా తాగొచ్చు కదా అని చెప్పేసి. ఫస్ట్ అద్దన్న నేను, అసలు అద్దన్న నేను వద్దంటే ఇంకా అక్కే తీసుకోపో అని చెప్పేసి అక్కకు ఏడు కట్టింది, నాకు ఒక ఆరు కట్టింది అనమాట. వద్దే వద్దన్న, అస్సలు వద్దన్న నేను, మళ్ళీ వీటిని బరువు మోయడం ఎందుకని చెప్పేసి అద్దన్న అనమాట నేనైతే. ఇక కొంటపోయి ఎప్పుడు రోజు ఒకటి తాగినా మంచిదే కదా అని చెప్పేసి అక్క అయితే ఒక నాకైతే ఆరు కట్టింది, అర్ణక్కకు ఏడిచ్చింది అనమాట. ఇంకా కడమ ఇంకా చాలా ఇంకా ఉండే, ఇంకా మనిషికి ఒక్కొక్కటి ఎట్లా తాగేసినాం అన్నమాట. మనిషికి ఒకటి, మనిషికి రెండు అలాగా తాగినాం. కానీ ఇప్పుడు కొబ్బరి బొండ కాస్ట్ ఎక్కువ కదా.
ఇంకా హైదరాబాద్కి అయితే వచ్చేసినాం. ఒక సైడ్ పాలు, ఒక సైడ్ రైస్ అయితే పెట్టేసిన. పాలు పిల్లల కోసం అయితే తీయాలి. కర్రీ ఒక్కటి వండాలి. పాలు పెట్టేసిన అండ్ రైస్ పెట్టేసిన.
పప్పుచారు కోసం అయితే ములక్కాయలు కట్ చేసిన, ములక్కాయలు ములక్కాయల సాంబార్ పెడదామని చెప్పేసి. ఇవైతే అక్క వాళ్ళ ఇంటికాంచెలు అయితే తీసుకొచ్చిన. పప్పు అయితే ఆల్మోస్ట్ పప్పు అయితే పెట్టేసిన, ఇంకా చింతపండు కూడా నానేసిన. ఇవి ఒకటే పెండింగ్ అట, ఒకటే పెండింగ్ ఉన్నాయి. ఇవి తీసేసి టమాటా చేసేసినాం అనుకో అండ్ పని అయిపోతుంది. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసిన, సౌండ్ వినిపిస్తుంది కదా, వినిపిస్తుంది.
ఈ సాం పప్పుచారు అయ్యేంతలా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోతాయి. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఈజీగా వచ్చేస్తుంది వీటి మీద స్కిన్ అనేది. ఎందుకంటే చెట్టి కదా, మనకు కొనుకొచ్చినవి కాకుండా ఫ్రెష్గా ఉన్నాయి, బాగా మంచిగా ఉన్నాయి. కొన్ని కట్ చేసినా ఇంకా కొన్ని ఉంచిన, మళ్ళీ ఎప్పటికైనా అయితే అవుతాయి కదా అని చెప్పేసి. అంటే ఎక్కువేం కాయలేదు అక్క వాళ్ళ చెట్టు, కొద్దిగానే కాసింది. ఎక్కువ కాస్తే బాగా చేస్తుంటేని, కానీ ఎక్కువ కాయలేదు, తక్కువనే కాసింది. మంచిగా వస్తుంది ఇవైతే సూపర్ వస్తుంది. ములక్కాయ ములక్కాయల సాంబార్. ఇవన్నీ తీసేసి రైస్ అయితే పెట్టిన, ఇవన్నీ తీసేసి సాంబార్ చేస్తే ఇంకా తినడమే. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చెయ్యలేదు నేనైతే, లేవడమే లేట్గా లేచినాం అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ గిట్ల ఏం చేయలేదు, అన్నం తినేస్తామని చెప్పేసి టిఫిన్ ఏం చేయలేదు. ఎందుకంటే నైట్ రావడమే లేట్ అయిపోయింది, అందుకని చెప్పేసి టిఫిన్ గిట్ల ఏం చేయలేదు, అందుకనే లేట్గా లేచినాం. ఈజీగా వచ్చేస్తుంది.
ఇంకా అక్కడైతే ములక్కాయలు అయితే మొత్తం అయితే పొట్టు అయితే తీసేసిన వాటిని తీసేసినాక ఇంకా సా పప్పుచారులు వేసి ఇంకా పప్పుచారు అయితే కొద్దిసేపు మరగబెట్టాలి.
సాంబార్ అయితే అదే పప్పుచారు అనుకోవచ్చు, సాంబార్ అనుకోవచ్చు, మంచిగా మరుగుతుంది. మరిగినాక కొద్దిగా పోపు పెట్టేస్తే పోపు పెట్టేసి అయిపోతుంది. తీయాలా?
చూసారు కదా వీడియో అయితే. ఇంకా బట్టల సౌండ్, వాషింగ్ మిషన్ సౌండ్ కూడా వినపడ్డది కదా. వాటి బట్టలు ఎండేసినా ఇంకా పప్పుచారు కూడా అయిపోయిందనమాట. మధ్యాహ్నం లంచ్ కూడా అయిపోయింది. ఇంక ఇదైతే ఈవినింగ్, ఇప్పుడైతే చాయ్ అయితే తాగాలి. ఇంక ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. మన వీడియోకి అయితే లైక్ కొట్టండి, మిగతా వాళ్ళకి షేర్ చేసేయండి. ఓకేనా, బాయ్.